Sri Rama Navami సందర్భంగా నగరంలోని పోలీస్ క్వార్టర్స్లో వేంచేసి ఉన్న సీతారామ దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణం అత్యంత వైభవోపేతంగా సాగింది. సీతారామ కళ్యాణం పీటలపైన జిల్లా ఎస్పీ గరుడ sumit suneel దంపతులు వేదిక మీద ఆసీనులై కళ్యాణాన్ని జరిపించారు. కార్యక్రమానికి సీతారామ దేవస్థానం కమిటీ సభ్యులు, పోలీసు అధికారులు, పోలీసు కుటుంబ సభ్యులు హాజరైనారు. ఈ కార్యక్రమం అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
దక్షిణ దిగ్భాగే శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణోః ఆజ్ఞయా వరాహకల్పే వైవస్వత మన్వపాదే జంబూదేశే కృష్ణా కావేరి అస్మిన్ వర్తమానే నామ సంవత్సరే శుక్లపక్షే నవమ్యాం శుభనక్షత్ర శుభయోగ విశిష్టాయాం అనీషా నామధేయవత్యాః నామధేయస్య అజింక్య నామధేయస్య. మగవాళ్ళు ధర్మపత్ని అని చెప్పుకోండి, ఆడవాళ్ళు భర్త. అస్మాకం సహకుటుంబ ఆరోగ్య నవానాం గ్రహాణం ఆను కరిష్యమాణః తదాదౌ. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు. లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. మహాగణాధిపతయే నమః. గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనా ముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. వస్త్రార్థం పుష్పాం సమర్పయామి, యజ్ఞోపవీతార్థం పుష్పాం సమర్పయామి. మహాగణాధిపతయే నమః. అలంకరణార్థం ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి.
హర నమః పార్వతీపతయే హర. మొట్టమొదట సీతారాముల వారి ఇప్పుడు స్వామివారికి
బులెటిన్లో స్వల్ప విరామం.